ఇక ప్రభావతి ఇంటికి పార్వతి వస్తుంది. పార్వతిని చూసి కూడా ప్రభావతి పట్టించుకోకుండా ఏ మీనా వెళ్ళి కాఫీ తీసుకురావే అని చెప్పడంతో పార్వతి కూర్చొని తనకనుకొని ఇప్పుడు నాకు కాఫీ ఏమీ వద్దు వదినా అని చెప్తూ ఉంటుంది. దాంతో ప్రభావతి కాఫీ తెమ్మంది నీకు కాదు నా కోసం అని అనటంతో మీనా షాక్ అయిపోతూ ఇంటికి వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టి కాఫీ ఇవ్వకపోవడం మీకు బాగుంటుందేమో, చూసే వాళ్ళకి మర్యాదగా ఉండదు అని అంటూ ఉంటుంది. దాంతో ప్రభావతి చాలా కోపంగా చూస్తూ ఉండగా అంతలో రోహిణి మనోజ్ రావడంతో బాగున్నావు అమ్మా అని రోహిణిని పార్వతి పలకరిస్తూ ఉంటుంది. ఆ బానే ఉన్నాను అని చెప్తూ ఉండగా వాళ్ళ నాన్న పాతిక లక్షలు పంపించాడు అని ప్రభావతి చెప్తూ ఉండగా జైల్లో ఉండి కూడా అంత డబ్బు సాయం చేశాడా అని పార్వతి అడుగుతూ ఉంటుంది. దాంతో ప్రభావతి షాక్ అవుతూ ఉంటుంది. అంతలో సత్యం ఇంతకీ ఎందుకు వచ్చావమ్మా, ఏదైనా విశేషమా అని అడుగుతూ ఉండగా ఇలా పెళ్లి రోజు వస్తుంది కదా అన్నయ్య, బట్టలు పెడదామని ఇంటికి పిలుద్దామని వచ్చాను అని చెప్తూ ఉండగా మీనా బాలు వైపు చూస్తూ ఉంటుంది. బాలు మాత్రం చాలా సీరియస్ గా ఉంటాడు.